ఒక లైఫ్లో ముందుకు వెళ్ళాలి అంటే ఎలాంటి కోరికలు ఉండాలి, అవి లైఫ్ని ఎలా ముందుకు తీసుకెళ్తాయి, అసలు కోరిక అనేది ఎలా క్రియేట్ అవుతుంది అంటే నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఇప్పుడు ఒక తల్లి తన పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటది కదా. అట్లాగే గుడికి వెళ్ళారంట, ఒక పెద్ద టెంపుల్కి వెళ్ళారంట. మన అయోధ్య రామప్రతిష్ఠ జరిగింది కదా రీసెంట్గా, అలాంటి ఒక ప్లేస్కి వెళ్ళారు ఒక తల్లి తన పిల్లల్ని తీసుకుని. ఆ అంతమంది క్రౌడ్ ఉన్న ప్లేస్లో ఆ బిడ్డ తప్పిపోయాడట. అరే నా బిడ్డ తప్పిపోయాడని ఆవిడ కౌంటర్ దగ్గరికి వెళ్ళి, అనౌన్స్మెంట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి చెప్పిందంటే, ఆవిడ దగ్గరలో పోలీసులు ఉండే నా బిడ్డ కనిపించట్లేదండి అని చెప్పేసి బాధపడుతూ ఏడుస్తూ ఉందట. అక్కడ వాళ్ళు ఆవిడ ఒక చోట కూర్చోబెట్టి చాలా సెర్చ్ చేసి తర్వాత ఇలా తప్పిపోయిన పిల్లలందరినీ తీసుకుని ఒక ప్లేస్ లో పెట్టి ఆ తల్లిని కూడా అక్కడికి తీసుకెళ్లారట. అమ్మా ఇక్కడ పిల్లలు ఉన్నారు, నీ పిల్లలు ఉన్నారేమో చూడు అని చెప్పారట. అంటే తను వచ్చి చూసి ఆ పిల్లల్లో ఎవ్వరూ కూడా తన పిల్లాడు కాదు అని చెప్తుంది. అయ్యా అదేంటమ్మా, చాలా అందంగా ఉన్నారు, చాలా బొద్దుగా ఉన్నారు, మంచి కాస్ట్యూమ్స్ ఉన్నాయి, చక్కగా మాట్లాడుతున్నారు, మంచి ఆరోగ్యంగా ఉన్నారు, వీళ్ళల్లో ఎవరో ఒకళ్ళని నీ బిడ్డగా తీసుకోవచ్చు కదా, నీ బిడ్డగా వాళ్ళని దగ్గరికి తీసుకోవచ్చు కదా ఎవరో ఒకరిని అని అడిగితే ఆ తల్లి అంటదట, నా బిడ్డ నా దగ్గరికి వస్తేనే నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను, ఎందుకంటే ఆ బిడ్డ మీద ఉన్న మమకారం అలాంటిది. ఆ బిడ్డ యొక్క లక్షణాలను చూసి కాదు నేను అతన్ని ప్రేమించింది, ఆ బిడ్డ యొక్క ఆకారాన్ని చూసి కాదు నేను ఇష్టపడింది, అతని మీద నేను పెంచుకున్న మమకారం ఏదైతే ఉందో ఆ మమకారాన్ని బట్టి నేను ఆ బిడ్డ నా బిడ్డే కావాలని కోరుకుంటున్నాను. ఎక్కడైతే మమకారం ఉందో, ఎక్కడైతే ఆసక్తి ఉందో అదే కావాలని కోరుకుంటాం. కానీ మన బిడ్డని ఇమ్మంటే ఇస్తామా? ఇవ్వం కదా. ఎంత బాగుంటాడు వాళ్ళ బాబు, కానీ మనం కావాలంటే నీ బిడ్డని కూడా నా దగ్గరికి పంపించి పెంచుకుంటాను, కానీ నా బిడ్డనైతే నీకు ఇవ్వను అని చెప్తాం. ఎందుకు కారణం? ఆసక్తి, మమకారం, దాన్నే అటాచ్మెంట్ అంటాం. అంటే ఏదైనా ఒక పని పట్ల కానీ, ఏదైనా ఒక వస్తువు పట్ల కానీ, ఒక బంధం పట్ల కానీ, ఒక రిలేషన్ పట్ల కానీ మనం ఏర్పరచుకున్న అటాచ్మెంట్ ఏదైతే ఉందో కోరికగా మారుతుంది.